హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. Welcome to Fathima's Kitchen. ఈరోజు నేను పొట్టాల్ స్వీట్ చేస్తున్నాను. దీన్ని పొట్టాలు అంటారట. ఇవి కీరా దోసకాయ లాగా ఉంటాయి. మాకైతే కోల్కతాలో తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళైతే వస్తున్నప్పుడు తీసుకొని వచ్చిండ్రు. ఇవి చాలా టేస్ట్గా ఉంటుందట ఈ స్వీట్. నేనైతే నేను నాకు కూడా తెలియదు, నేను కూడా చూసే చేస్తున్నాను. ఇవైతే ఒక హాఫ్ కేజీ ఉంటాయి, ఒక పదకొండు పీసులు ఉన్నాయి. ఇవైతే మంచిగా పొట్టు తీసేయాలి వీటిని. ఈ పదకొండు కాయలు ఉన్నాయి, వీటిని అయితే మంచిగా పొట్టు తీసేయాలి. పొట్టు తీసేసి ఇందులో గింజలు ఉంటాయి, ఆ గింజలు కూడా తీసివేయాలి. తీసివేసిన తర్వాత వీటిని ఒక మంచి స్వీట్ అయితే తయారవుతుంది. టేస్ట్ కూడా బాగానే ఉంది. ఇట్లా మొత్తం పొట్టు తీసేసి ఇందులో గింజలు తీసేయాలి. చూడండి, ఇట్లా గింజలు ఉంటాయి ఇందులో. కత్తితోటి ఇట్లా కాటు పెట్టేసి ఈ గింజలు మొత్తం తీసేయాలి. నార్మల్గా మన ఇట్లా కాకరకాయ గింజల్లాగా ఉంటాయి, ఇవన్నీ తీసే తీసేయాలి. తీసేసిన తర్వాత వీటిని చూడండి, ఇట్లా లోపల ఏది ఉండకుండా ఇట్లా తీసేయాలి. తీసేసిన తర్వాత వాటర్ బాయిల్ చేసి అందులో వేసేయాలి. ఇవి ఇట్లా వాటర్ మరుగుతున్నప్పుడు ఇవి పొటాలు అందులో వేసేయాలి. చూడండి, ఇవి ఇందులో వేసేసి ఒక టూ త్రీ మినిట్స్ ఉడకనివ్వాలి. మరీ మెత్తగా కూడా ఉడకొద్ది ఇది. పావు టీ స్పూన్ అంతా ఉప్పు వేస్తున్నాను. వేసేసి ఒక త్రీ మినిట్స్ ఉడకనిచ్చేసి కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఒక చిటికెడంతా ఫుడ్ కలర్, గ్రీన్ కలర్ అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే ఉడికిపోయినాయి. తీసి ఇవి తీసేసి చల్లటి నీళ్ళలో వేయాలి. అట్నే ఉంచితే మెత్తగా అయిపోతాయి. చల్లటి నీళ్ళల్లో వేయాలి. వేసేసి మొత్తం వేసేసి ఒక రెండు నిమిషాల తర్వాత ఇవి ఇట్లా పిండేయాలి. ఇట్లా పిండి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి మొత్తం. ఇప్పుడు వేడి వేడిగా ఉన్నాయి. కొంచెం చల్లారినాక చూడండి, ఇట్లా పిండేసి ఈ వాటర్ ఇట్లా పిండేసి ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలి. ఇవన్నీ మొత్తం మంచిగా వాటర్ లేకుండా, మరీ ఎక్కువ పిండని అవసరం లేదు, కొంచెం వాటర్ కొంచెం వెళ్ళిందా అంత సరిపోతుంది. తీసేసి ఒక ప్లేట్లోకి పెట్టేసి మొత్తం ఈ స్వీట్ చాలా బాగుంటుందట, చూద్దాం మరి ఎట్లుంటుందో. ఒక ప్యాన్ పెట్టేసి అందులో ముప్పావంత కప్పు చక్కెర వేస్తున్నాను. నూట యాభై గ్రాముల చక్కెర అనుకోండి. ఈ చక్కెర వేసేసి ఒక కప్పు వాటర్ వేస్తున్నాను. ఒక కప్పు వాటర్ వేసేసి కొంచెం ఇలాచి వేసేసి మళ్ళీ కొంచెం కలర్ వేస్తున్నాను, కొంచెమే, చిటికెడు కూడా కాదు, పావు చిటికెడంతా ఈ ఫుడ్ కలర్ గ్రీన్ కలర్ వేసేసి ఒక తీగ పాకం ఇట్లా ఒక తీగ వచ్చేంత వరకు ఉడకనిచ్చి ఇందులోకి మళ్ళీ అవి ఉడికించుకున్న ఈ పొటాలు వేసేయాలి. ఇందులో వేసేసి కొంచెం కలపాలి. దీని పేరు నాకు కూడా తెలియదు. యూట్యూబ్లో నేను ఒకసారి షార్ట్ పెట్టినా కదా, ఒక ఒకళ్ళు మెసేజ్ చేశారు దీన్ని పొటాలు అంటారని, అప్పుడు తెలిసింది. తర్వాత తెలుసుకున్నాను దీన్ని స్వీట్ చేయాలని తెలుసుకొని మాత్రం చేస్తున్నాను నేను. దీన్ని కొంచెం చిక్కబడేంత వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడైతే కొంచెం చిక్కబడుతుంది. చిక్కబడిన తర్వాత తీసి పక్కన పెట్టేసి ఒకసారి మంచిగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇదైతే పక్కన పెట్టేస్తా. తర్వాత ఇప్పుడు కోవా, పచ్చి కోవా తీసి తెప్పించాను నేను. పచ్చి కోవా తెప్పించి ఇందులో ఫిలప్ చేయాలి అది మొత్తం. చూడండి, ఇది పచ్చి కోవా. కావాలంటే మీరు పచ్చి కోవాలో కొంచెం షుగర్ పౌడర్ కూడా కలుపుకోవచ్చు, కానీ నేను కలపట్లేను. ఈ తీపి సరిపోతుంది మాకు కాబట్టి. ఎక్కువ తీపి కావాలన్న వాళ్ళు కొంచెం కలుపుకోవచ్చు కోవాలో. ఇవి మొత్తం నింపేయాలి. చూడండి, ఈ పొటాల్లో ఈ కోవా మొత్తం నింపేయాలి. చాలా బాగుంటుందట ఈ స్వీట్. మరి ఎట్లుంటుందో చూద్దాం. మేమైతే ఇంతవరకు ఎప్పుడు చేయలేదు, తినలేదు కూడా, ఇక్కడ దొరకదు కూడా ఈ స్వీట్. ఇది మొత్తం ఫిలప్ చేసేసి ఒక ప్లేట్లో పెట్టేస్తున్నాను. మొత్తం అయితే పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత ఇవి అన్నిటికీ ఒక పావు కేజీ కోవా అయితే పట్టింది నాకు. మొత్తం పెట్టేసి చూద్దాం ఒకసారి, మీరు కూడా ట్రై చేయండి. ఇవైతే దొరకవు, దొరికినప్పుడు అయితే ట్రై చేయండి, బాగుంటుందట. మొత్తం అయితే ఫిలప్ చేసేసాను. చూడండి, ఇట్లా మొత్తం అయితే ఫిలప్ చేసిన తర్వాత ఈ కోవా మొత్తం మంచిగా ఇందులో నింపేసుకొని చాలా రుచిగా ఉంటుందట ఈ స్వీట్. ఇవి హెల్త్కి కూడా మంచివట ఈ పొటాలు. ఇంకా ఇందులోకైతే మా అబ్బాయి అయితే వచ్చి అడుగుతున్నాడు అయిందా అని. కొంచెం కొబ్బరి పొడి వేస్తున్నాను, ఎండు కొబ్బరి పొడి.
అందులో నార్మల్గా గార్నిష్ చేయటానికి కొన్ని బాదం పలుకులు ఇట్లా కోవా నింపిన తర్వాత ఇది మొత్తం ఇందులో కొంచెం కొంచెం కొబ్బరి పొడి చల్లాలి. దీని మీద టేస్ట్ ఉంటుందట. ఇట్లా కొబ్బరి పొడి చల్లుకున్న తర్వాత మొత్తం మీద అయితే చల్లుకోవాలి. ఇట్లా కొబ్బరి పొడితో గార్నిష్ చేసేసి ఈ బాదం పలుకులు అయితే పెడుతున్నాను నేను. ఈ బాదం మధ్య కట్ చేసుకొని ఇట్లా అయితే పెడుతున్నాను. ఇంకా స్వీట్ అయితే రెడీ అయిపోయింది. మరి అయితే తిని చూద్దాం. తినైతే చూపిస్తున్నాను నేను. బాగానే ఉంది, బాగానే ఉంది కానీ కొంచెం కాయలే కొంచెం పచ్చి వాసన వస్తుంది. ఇంకో రెసిపీతో మళ్ళీ.